ఇది వచ్చేసి గోల్డ్ అన్నమాట. సో ఇది కలెక్షన్ అంటే అసలు ఈ క్రిస్మస్ ని మీరు ఒక రంగుల ప్రపంచంలా మార్చుకోవాలి అనుకుని ఇంకా చిన్న సైజ్ దగ్గర నుంచి ఇంత పెద్ద సైజు వరకు ఉంటాయి. చెప్పాను కదా, 30 రూపీస్ దగ్గర నుంచి 3000 వరకు ఉంటాయి.
ఇన్ని రకాల
స్టార్స్ మీరు ఎప్పుడైనా చూసారా? నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నానండి. పేపర్ స్టార్స్ దగ్గర నుంచి నియాన్ స్టార్స్ వరకు మనకి మోడల్స్ అయితే డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ వచ్చేసిందండి. ఈ క్రిస్మస్ ని మీరు ఒక రంగుల ప్రపంచంలా మార్చుకోవాలి అనుకుంటే ఖచ్చితంగా విజిట్ చేయండి. ఎక్కడికో అనుకుంటున్నారు కదా, మన విజయవాడ పొట్టి స్వామి వీధిలో ఉన్న వన్ టౌన్ లో ఉన్న Utsav decoration fancy కి. సో ఇక్కడ చూస్తున్నారు కదా, మీకు 30 రూపాయల దగ్గర నుంచి 3000 రూపాయల వరకు కూడా స్టార్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. Paper star, neon star, plastic stars, అలాగే లోపల లైటింగ్ వచ్చే స్టార్స్, క్లాత్ స్టార్స్, అసలు డిఫరెంట్ కలెక్షన్ అండి.
వీడియోలో
అన్ని కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఏ స్టార్ ఎలా వచ్చింది అని. కొత్త కొత్త మోడల్ స్టార్స్ అన్ని వచ్చాయి. ఇప్పుడు వచ్చేసి ఇలాగా ఫిష్ కట్ స్టార్స్ అన్నమాట. ఇవి కొత్తగా అయితే లాంచ్ అయ్యాయి. ఇక్కడ చూడండి, ఫిష్ కట్ స్టార్స్ ఇదిగోండి ఇట్లా వస్తాయి అన్నమాట. చాలా డిఫరెంట్ అండి. ఇది చూసారా, సిల్వర్ కలర్ లో వచ్చింది. అండ్ సిల్వర్ కలర్ లోనే మనకి ఇలాగా ఇలా కట్స్ వచ్చాయి కదా, ఇవి డిఫరెంట్ అన్నమాట. కలెక్షన్ అయితే చాలా చాలా బాగుంది. ఇది చూడండి కలర్స్, ఇందులో నియాన్ స్టార్స్ లోనే మనకి ఇలాగా చమ్కీ స్టైల్లో వచ్చింది అనమాట. ఇలా ఫ్యాన్సీ ఫ్యాన్సీగా ఉన్నాయండి. అసలు ఎన్ని కలర్స్ అనిపిస్తుంది ఇక్కడ చూస్తే, రంగుల ప్రపంచంలో ఉన్నట్టే ఉంది నిజంగా. ఇవన్నీ కూడా మనం క్రిస్మస్ కి డెకరేట్ చేస్తే చాలా బాగుంటాయి. ఇది పేపర్ స్టార్ అన్నమాట. అంటే మనకి అట్ట వస్తుంది కదా, అది అట్ట వస్తుంది అనమాట. అట్ట మీద వెల్వెట్ ఫినిషింగ్ తో వచ్చిందండి ఇదంతా కూడా. దీని మీద స్టార్స్ వచ్చాయి. అసలు ఎంత బాగుందో ఇదైతే, కలర్ చాలా చాలా బాగుంది. దీనిలో మళ్ళీ ఫ్యాన్సీ ఐటమ్ కూడా వచ్చిందండి. ఇప్పుడు మనకి వెల్వెట్, ఓన్లీ వెల్వెట్ కనిపిస్తుంది కదా, దీని మీద ఫ్యాన్సీ చెమ్కీతో లెటర్స్ వచ్చాయి. అవి కూడా చాలా బాగున్నాయి. అండ్ సైజెస్ అంటారా, చిన్న సైజ్ దగ్గర నుంచి పెద్ద సైజ్ వరకు అవైలబుల్ గా ఉన్నాయి. ఇక మోడల్స్ ఏంటనేది చూసేద్దాము. సింగిల్ స్టార్ కోసమైనా మీరు షాప్ ని విజిట్ చేయొచ్చండి. మీరు షాప్స్ వాళ్ళైనా సరే చక్కగా షాప్ ని అయితే విజిట్ చేయండి. అందుకే నేను ఈ వీడియోలో అయితే రేట్లు చెప్పట్లేదండి. ఈ వీడియోనే కాదు, ఈ షాప్ నుంచి మనం ఏ వీడియో చేసినా రేట్స్ అయితే చెప్పము. చూస్తున్నారు కదా ఎన్ని మోడల్స్ ఉన్నాయో. ఇవన్నీ కూడా క్రిస్మస్ డెకరేటివ్ ఐటమ్స్ అండి. క్రిస్మస్ డెకరేషన్ కి సంబంధించి వచ్చిన న్యూ ఐటమ్స్ అన్నమాట. ఇలాగా మనకి స్టార్స్, డిజైన్స్, చాలా మోడల్స్ వస్తాయి. ఇవి లైటింగ్ వస్తాయి అన్నమాట. అండ్ చూడండి, ఇవన్నీ కూడా డెకరేటివ్ ఐటమ్స్. క్రిస్మస్ కి సంబంధించిన ప్రతి ఐటమ్, క్రిస్మస్ అనే కాదు ఏ అకేషన్ వచ్చినా అకేషన్ కి సంబంధించిన కొత్త వెరైటీస్ అయితే వచ్చేస్తూ ఉంటాయి. సింగిల్స్ తీసుకోవాలన్నా షాప్ ని విజిట్ చేసి తీసుకోవచ్చు. లేదు బల్క్ లో తీసుకుందాం అనుకున్నా కూడా షాప్ ని అయితే విజిట్ చేయండి. రీజనబుల్ కాస్ట్ లో ఉంటాయి. అండ్ మోడల్స్ చూసారు కదా, ఇలాగా డిజైన్స్ అయితే డిఫరెంట్ గా ఉన్నాయండి. అలాగే క్రిస్మస్ కి ఎక్కువగా ట్రీస్ తీసుకుంటూ ఉంటారు కదా, సో ఇలా ట్రీస్ కూడా వచ్చేసాయండి. ట్రీస్ లో కూడా చాలా చాలా మోడల్స్ ఉన్నాయి. అవి కూడా మనం నెక్స్ట్ వీడియో కానీ వీలైతే ఈ వీడియోలోనే చూపిస్తాను. ఈ రోజు వీడియో అయితే స్టార్స్ అండి. ఇక స్టార్స్ లో మనకి ఎన్ని మోడల్స్ ఉన్నాయో అన్ని కూడా చూసేద్దాం. క్లాత్ స్టార్ అన్నాను కదండి, ఇది క్లాత్ వస్తుంది అనమాట. ఇదంతా క్లాత్ చూడండి, ఇలా మీకు తెలుస్తుంది దగ్గరగా చూస్తే.
ఇదిగోండి, ఇది క్లాత్. దీనిలో మనకి సిల్వర్, గోల్డ్ ఒకటి ఉంది అండ్ రెడ్. క్రిస్మస్ అనగానే ఎక్కువ ఇష్టపడతారు రెడ్, సిల్వర్, గోల్డ్ కూడా తీసుకుంటారు. సో దేనికి అదే ఉన్నాయండి. సైజెస్ అయితే చూసారు కదా, ఇంకా చిన్న సైజ్ ఉంది. ఇంకా చిన్న సైజ్ దగ్గర నుంచి ఇంత పెద్ద సైజు వరకు ఉంటాయి. చెప్పాను కదా, 30 రూపీస్ దగ్గర నుంచి 3000 వరకు ఉంటాయి. ఇది వచ్చేసి గోల్డ్ అన్నమాట. సో ఇది కలెక్షన్ అంటే అసలు కలర్ఫుల్ గా ఉంది కదా, సూపర్ గా ఉన్నాయండి. ఇవే కాదు, ఇంకా చాలా ఉన్నాయి కలెక్షన్ అయితే. మీకు ఇంకా డే టైమ్ లోనే ఎంత బాగా కనిపిస్తున్నాయి అంటే నైట్ టైం ఇంకా ఎలా ఉంటుందో ఊహించుకోండి. సో ఇంకా దీని గురించి డీటెయిల్స్ అన్ని కూడా మనం సాయి గారిని అడిగి తెలుసుకుందాం. సాయి గారు నమస్తే అండి, బాగున్నారా?
నమస్తే అండి, బాగున్నాం.
అసలు కలర్ఫుల్ కలెక్షన్ అండి, ఎక్కడ చూడలేదు ఇంత కలెక్షన్. చాలా బాగున్నాయి. ఏమి ఉన్నాయి అసలు మన దగ్గర ఇప్పుడు?
దీనిలో plastic stars, neon stars, cloth velvet cloth ఇవి, తర్వాత వచ్చి క్లాత్ ఇవి, క్లాత్ స్టార్స్, మొత్తం 4 రకాల ఐటమ్స్.
ఓకే, క్లాత్ ఓ
ఈ డిఫరెంట్గా ఉండే మోడల్స్ లో ఈ అట్ట స్టార్లు అనేది కామన్.
మోడల్స్. అవునవును.
అట్ట స్టార్లు అనేది కటింగ్ స్టార్లు వస్తాయి, అట్ట స్టార్ ఇవన్నీ.
ఇప్పుడు అవి కటింగ్ స్టార్లు కూడా ఇప్పుడు కొత్తగా వస్తున్నాయి కదా.
అవునండి, ఇదంతా ప్లాస్టిక్ లోనే, ఇవన్నీ ప్లాస్టిక్స్. ఇదివరకు అట్టలో వచ్చే మోడల్స్ ఇప్పుడు ప్లాస్టిక్ లో వచ్చినాయి.
ఓహోహో, ఓకే.
ఇదిగోండి, ఇది వచ్చేది.
ఇప్పుడు ఇవి ట్రెండా?
అవునండి, ఇది ఫిష్ మోడల్ అని, ఇదేమో ఓవెల్ కటింగ్, ఇదిగోండి బటర్ఫ్లై కటింగ్. ఇదిగోండి, ఇది వచ్చేసరికి ప్లాటినం అంటారు, సిల్వర్ కటింగ్.
ప్లాటినం.
దాంట్లోనే కటింగ్ స్టార్ బార్డర్.
పెద్దది ఇది కటింగ్ స్టార్.
ఇది వచ్చేసరికి ఎలోజన్ ప్రింట్ అంటారు, ఎలోజన్ స్టార్.
వీటిలో కలర్స్.
ఇది నియన్ స్టార్.
ఇది నియాన్ స్టార్ కదా, చాలా కలర్స్ వస్తున్నాయి కదా, ఇవి రంగురంగుల్లో ఉన్నాయి.
అవునండి, అవునండి, అవును.
ఇందులోనే చూపిస్తానండి. ఇదిగో ఇది చూసారా, fancy varieties అండి.
ఇలా different different colours,
Utsav decoration ఫ్యాన్సీలో ఫ్యాన్సీ వెరైటీస్ వచ్చేసాయి.
ఇలా different different
చాలా బాగున్నాయి అసలు.
different sizes, different colours. ఇదిగోండి, ఇలా సిల్వర్ 3D effect లో.
ఓకే, ఇది వెల్వెట్.
ఇది వెల్వెట్.
ఓకే,
ఇది వెల్వెట్ లోనే ఈ మోడల్స్.
బాగుంది.
దీనిలో త్రీ కలర్స్ వస్తాయి, 3-4 కలర్స్ ఉంటాయి దీంట్లో.
దీనిలో కలర్స్ వస్తాయి. ఓకే, నేను కలర్స్ తెచ్చేస్తా. ఇదిగోండి కలర్, ఇది వైట్, మెరూన్ కూడా వచ్చింది.
వైట్, అదిగోండి మెరూన్, ఇదిగోండి మెరూన్,
ఇదిగోండి మెరూన్. చాలా బాగున్నాయండి. ఇవి వెల్వెట్ లో రకాలు.
వెల్వెట్ రకాలు.
ఓకే, ఇది సైజెస్ వస్తాయా మరి?
దీనిలో ఒకటే సైజు, సింగిల్ సైజే.
సింగిల్ సైజ్ ఇది.
దీనిలోనే డిఫరెంట్ గా ఉండే అంటే డిజైన్ మారుతాయి. పైన ఇప్పుడు ఈ స్టార్ వచ్చింది కదా, మేరీ క్రిస్మస్ లెటర్ అని, అలా డిఫరెంట్ గా వస్తాయి.
అవునవును. బాగున్నాయండి అసలు.
దీంట్లోనే ఇప్పుడు ప్లాస్టిక్ స్టార్ లో కూడా మనం లైటింగ్ స్టార్లు తెప్పించాం.
ఓకే.
వీటిలోనే లైటింగ్ స్టార్ అంటే వాళ్ళకి ఇంకా లైటింగ్ పెట్టుకోకర్లా.
ఓకే. మామూలు మనం చూపించిన అయితే లోపల లైట్ పెట్టి ఇవి కట్టుకుంటారు. సో అలా లేకుండా దాంతో లోపల లైటింగ్ అయితే వచ్చేసిందండి.
అవును,
అవి కూడా చూస్తున్నాము. అవేంటంటే కలర్స్ కలర్స్ గా లైట్స్ అయితే వస్తా ఉంటాయి.
ఇదిగోండి.
అట్లా వస్తాయి. బాగుందండి. ఇప్పుడు వీటిలో కూడా డిజైన్స్ వస్తాయి కదా డిఫరెంట్ గా.
అవునండి,
ఇవి సైజెస్ వస్తాయా అండి?
దీనిలో 2 సైజెస్ వస్తాయి. 2 సైజెస్ 2 మోడల్స్ ఉంటాయి.
ఓకే, ఇక్కడ లైట్ చూపిద్దాం ఒకసారి. ఇక్కడ లైట్స్ వస్తాయి అట్లాగా
ఇదిగోండి ఇలా లైట్స్ వస్తాయి. మా డైరెక్టర్గా మనం ఓపెన్ చేసేయడం, వైరింగ్ కలెక్షన్ ఇచ్చుకొని లెగ్ పెట్టుకోవడం అంతే.
పెట్టేయడమే. ఇలాగా లైటింగ్ స్టార్స్ కూడా ఉన్నాయండి. అంటే లైట్ లేకుండా వస్తాయి, లైట్ వచ్చేది వస్తాయి. అండ్ ఇంకా వీటిలో డిఫరెంట్.
ఇదిగోండి ఇప్పుడు లేటెస్ట్ మోడల్స్, ఈ సంవత్సరం వచ్చిన లేటెస్ట్.
ఇవి ఇప్పుడు కొత్తగా వచ్చినాయి. ఏం షాక్ కొట్టదు కదా.
ఇలా
<chuckles> బాగుందండి.
డిఫరెంట్గా కలర్స్ చేంజింగ్ అవుతూ ఉంటాయి.
మనం మార్చుకోవచ్చా?
అవునండి, వెనకాల ఇస్తాడు బటన్, మనం చేంజింగ్ చేసుకుంటూ ఉండొచ్చు. ఇదొక డిఫరెంట్ కలర్ అది.
ఇదొక మోడల్ ఇంకా దానిలోనే.
అవును అవును,
ఓకే, ఇదొక మోడల్, ఇదొక మోడల్ అండి. ఇట్లా ఈ రెండేనా?
2 మోడల్స్. అవునండి, ఇది మల్టీ షేడింగ్ అంటే ఎక్కువ బల్బులు వచ్చేది, అది తక్కువ బల్బులు వచ్చేది.
ఈ రెండు మోడల్స్. ఓకే, ఇట్లా కలర్స్ డిజైన్స్ చేంజ్ అయ్యి డిఫరెంట్ డిఫరెంట్ గా వెలుగుతూ ఉంటాయండి.
ఇదిగోండి,
కూడా కొత్తది.
ఇది కూడా డబుల్ కలర్ స్టార్. దీనిలో 2-3 డిజైన్, 3 కలర్స్ 4 కలర్స్ ఉంటాయి.
ఓకే, అలా వస్తాయి. ఓకే.
అంటే 2 సైడ్
ఈ పైన అండి, పైన ఇట్లా డిజైన్స్ వచ్చినాయి.
ఉంటాయి. ఇవన్నీ సిల్వర్ పాయిలింగ్, ఇదేమో ప్రింటింగ్. ఇలాగా
ఓకే.
స్టార్స్ లోనే దరిదాపు 30 రూపీస్ నుంచి 3000 దాకా ఉంటాయి మోడల్స్.
ఓకే, అక్కడ వచ్చేసి ప్లెయిన్ స్టార్స్, అవి సెల్ఫ్ డిజైన్ లాగా వచ్చింది కదా, pink and.
అవునండి, Fluorescent colours, 2 colour, 3 colour, multi colour అలాగా
ఓకే, భలే బాగున్నాయి అన్ని. అసలు ఎన్ని రకాలు ఉన్నాయో చూడండి.
మోడల్స్. ఇదిగోండి.
అక్కడ కూడా ఇవి చమ్కీల్లా వచ్చింది కదండి.
అవునండి, 3D halogen అంటారు దాన్ని.
ఎలోజన్ అంటారు.
హెలోజన్ లోనే సింగిల్ కలర్స్, ఇవేమో multi colour, only సిల్వర్.
rainbow colours వచ్చింది. అది ఓన్లీ సిల్వర్ వస్తుంది.
అవును,
అది కూడా రెయిన్బో కలర్స్ కనిపిస్తుంది కదా.
అది ఇది అట్ట స్టార్స్.
ఇవి అట్ట స్టార్లా?
దీనిలో వచ్చేసరికి ఒక 4-5 కలర్స్ డిజైన్స్ వస్తాయి. దీనిలో 2-3 సైజెస్ వస్తాయి.
ఓకే.
దీంట్లో వీటిల్లో వచ్చేసరికి ఉంది ప్లాస్టిక్ లో,
ఈ సైజు నుంచి ఉంటాయంటారా ఫస్ట్?
ప్లాస్టిక్ ఈ సైజు అంటే దాంట్లో కూడా వస్తాయి, కానీ తీయడానికి ఓపెనింగ్ ఉండదు కాబట్టి.
అవును. ఇలా చిన్న సైజు నుంచి పెద్ద సైజు వరకు ఉంటాయండి. అసలు మెయిన్ ఏంటంటే క్రిస్మస్ అనగానే ప్రతి ఇంటి పైన ఒక స్టార్ ఉంటది. సో అలాంటి స్టార్ ని ఇంత కలర్ఫుల్ గా పెట్టుకున్నారంటే ఇంకా మీ ఈ పండగ అంతా కూడా మంచి కలర్ఫుల్ గా జరుపుకోవచ్చు అన్నమాట. ఇది చూడండి, చిన్న సైజ్ దగ్గర నుంచి ఉన్నాయి.
ఇదిగోండి,
ఇది సిల్వర్ వస్తుంది.
దీంట్లోనే దగ్గర దగ్గర 5-6 కలర్స్, అంటే ఓన్లీ సిల్వర్ ఇది వస్తుంది, మిగతా అన్ని కలర్స్ ఇలా వస్తాయి.
కలర్స్.
ఇది ఈ సైజ్కి ఈ సైజ్కి డిఫరెంట్ చాలా ఉంటుంది.
ఓకే, అదొక సైజు, ఇదొక సైజు.
ఇది ఒక సైజ్. దీంట్లోనే 2-3 సైజెస్ వస్తాయి. ఇది నియాన్ స్టైల్లోనే ఇది కూడా. ఇప్పుడు మనకి నియాన్ సింగిల్ కలర్స్ కదా, ఇది Halogen print,
అవునవును. ఇది పైన కనిపిస్తుంది కదా, చెమ్కిల్లా కనిపిస్తుంది.
ఆర్జే అంటారు దీన్ని, మోడల్ పేరు.
కటింగ్ వచ్చింది కదండి ఇందులో కూడా కటింగ్.
అవునండి, అవును, కటింగ్ వస్తుంది. ఇది కటింగ్ వస్తేనే కదా డిజైన్ కనబడుతుంది, అది అవసరం లేదు దానికి
అవును అవును. ఇప్పుడు మనం పెట్టిన లైట్ కూడా లోపల నుంచి కనిపిస్తా ఉంటది.
కనబడుతుంది. ఇది పగల టైం నైట్ టైం రెండింటికి యూజ్. అదైతే మనకి దానికి పెట్టకపోయినా పర్లేదు.
డే పర్లేదు, అవును. చూసారు కదండి ఎన్ని స్టార్స్ ఉన్నాయో. ఈ వీడియో మొత్తం కూడా మనకి స్టార్స్ తోనే చేసేసాము. అన్ని కలెక్షన్ అయితే ఉందన్నమాట, అంత కలెక్షన్ ఉంది. సో ఈ స్టార్స్ అన్ని మీరు తీసుకోవాలి అనుకుంటే తెలుసు కదా ఎక్కడికి రావాలో. మన విజయవాడ One town potty Swamy వీధిలో ఉన్న Utsav decoration fancy కి అయితే వచ్చేసేయండి. సో ఇక్కడ ఇంకా మోడల్స్ ఉన్నాయండి, మనం కొన్నే చూపించాము. అసలు ఇదంతా కూడా కలర్ఫుల్ గా అయితే ఉంది. ఖచ్చితంగా విజిట్ చేయండి షాప్ అయితే. ఇక నెక్స్ట్ వీడియోలో ఇంకొక మోడల్స్ అయితే చూపిద్దాం. ట్రీస్ కానీ లేకపోతే స్టార్స్ లోనే అట్ట స్టార్స్, కటింగ్ స్టార్స్ ఉన్నాయి, అవి కూడా చూద్దాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి షేర్ చేయండి. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం.